హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. ఈరోజు మా ఛానల్ తరపు నుంచి ఒక కొత్త విషయాన్ని మీకు పరిచయం చేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ విషయాన్ని మనం ఈ ఒక్కసారికే కాకుండా సిరీస్ వైజ్గా కూడా మీకు అందించే అంశంలో అయితే మాత్రం మేము చర్యలు తీసుకున్నాం. ఆ విధంగానే మీకు మీ అందరికి కూడా ఈ విషయాన్ని పరిచయం చేసే ఒక కొత్త తరుణాన్ని మేము ఈరోజు తీసుకొస్తున్నాం, మీ ముందుకు తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం money money makes many things అంటారు. ఇప్పుడు మనీ ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా పొదుపు చేసుకోవాలి, ఒక రూపాయి నుంచి కోటి రూపాయల వరకు ఎలా తీసుకువెళ్ళాలి అనే అంశాన్ని కూడా మనం మెయిన్గా దీంట్లో చర్చించడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఒక ప్రముఖ వ్యక్తి మనతో పాటు ఉన్నారు ఈరోజు స్టూడియోలో. ఆయన రియల్ ట్రయర్, అదేవిధంగా వెల్త్ మేనేజ్మెంట్, మోటివేషనల్ స్పీకర్, అదేవిధంగా ఒక రూపాయి ఖర్చు కూడా లేకుండా చాలా ప్రముఖ కంపెనీలకు కానీ లేదా కొన్ని కొన్ని సంస్థలు స్థాపించడానికి కూడా ఆయన చాలా సలహాదారులుగా కూడా నిలిచారు. ఈరోజు ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ఏవి మల్లేశ్వరరావు గారు.
నమస్తే.
సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి. All good.
Super sir. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, సాక్షాత్తు మీ గురించి తెలిసిన తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి మా ఆఫీస్లో కూర్చున్నట్టు అనిపించింది సార్.
<laughs>
ఎందుకంటే నేను తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీ గురించి అలాగే ఉన్నాయి సార్, అందుకని అలా.
Thank you సార్.
సార్ మెయిన్గా ప్రతి ఒక్కరికి కూడా ఒకటే సార్ డౌటు, అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ దాన్ని ప్రాక్టికల్గా కూడా చేసి ప్రాక్టికల్గా ఉండి వాళ్ళని చూపించుకునేది ఎవరు చేయలేకపోయారు సార్.
Yeah!
అది చాలా తక్కువ, చెప్పడానికి చాలామంది ఇదే అవుతారు కానీ ప్రాక్టికల్గా కానీ దాన్ని చేసి రిజల్ట్ చూపించిన వాళ్ళు చాలా తక్కువ.
అవును.
ఆ తక్కువలో మీరు ముఖ్యులని చెప్పని కూడా మేము అనుకుంటున్నాం సార్, ఎందుకంటే మీ హిస్టరీ మేము తెలుసుకున్న తర్వాత.
హుహు.
రైట్ సార్, ఇప్పుడు మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు సహజంగా నేను అనుకున్నాను సార్, సర్వేంద్రయానం నయనం ప్రధానం అని చెప్పని అంటారు సార్.
ప్లీజ్ చెప్పండి. అవునండి.
అంటే మనం ఉన్న ఇంద్రియాలు అన్నింటిలో కూడా మన చూపు అనేది చాలా ముఖ్యం అన్నట్టుగా చాలామంది చెప్తారు సార్.
అవును.
అంటే ఈ అంశంలో చూసుకుంటే మన మనుగడకి, ఈ మానవ మనుగడకి, ఇప్పుడున్న సమాజంలో ఈ మానవ మనుగడకి వచ్చేటప్పటికి మనీ అనేది, డబ్బులు అనేవి చాలా అంటే చాలా, ఇప్పుడు మనిషి కన్నా ఎక్కువ ఇప్పుడు డబ్బులే ముఖ్యం అని చెప్పని ప్రధాన పాత్రను వహిస్తుంది సార్ అది.
ప్రధాన భూమిక వహిస్తుంది. అవును. పాత్రను వహిస్తుంది. అవును.
అయితే ఇప్పుడు ఆ డబ్బుని సంపాదించడం ఎలా అనే ఈ అంశాలు చాలా చాలా రకరకాల అంశాలు ఉన్నాయి సార్. వాటిపైన మనం ఈరోజు చర్చించుకొని దానికి సంబంధించిన ఆ ఉన్న సీక్రెట్స్ కానీ ఆ టిప్స్ అనేవి కూడా మాకు మీరు అందించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండానండి. <laughs> సీక్రెట్స్ కాదండి.
సార్ రైట్ సార్, అదే సార్,
భావితరాలకు చాలా ఇంపార్టెంటు. భవిష్యత్ తరాలకు చాలా ఇంపార్టెంటు. నేటి యువతకి చాలా ఇంపార్టెంట్.
అదే సార్,
అంటే నిరాశ, నిస్పృహల మధ్య కొట్లాడుతున్నటువంటి యువతకి అవకాశాలని అందిపుచ్చుకునేటువంటి ఎన్నో మార్గాల్ని, నాకున్న అనుభవం రేపటి తరాలకు ఉపయోగపడుతుందనే ఆలోచనకి మీ హిట్ టీవీ ఇలాంటి సబ్జెక్ట్ని తీసుకోవడం అభినందనీయం. శ్యామ్ గారు, మీకు అభినందనలు, మీకు మీ ఛానల్కి.
Thank you sir. Thank you so much sir. Thank you sir. Thank you so much sir.
అయితే నేను అనేక సంస్థల్లో రియల్టర్గా పనిచేశాను.
Sir
అంటే చాలా జనచైతన్య లాంటి చిన్న స్థాయి ఏజెంట్ స్థాయి నుంచి ఒక కంపెనీ డైరెక్టర్గాను, అలాగే హెచ్ఎండిఏ డిటీసీపీ వెంచర్లో కంపెనీలు స్థాపించిన వాటిలో నేను ఒక పార్ట్నర్గా కూడా కొనసాగి అనేక సంస్థల్లో, అంటే మేము ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిపి వెల్త్ మేనేజ్మెంట్ కంపెనీ కూడా పెట్టాం.
ఆహా! Super sir.
అది చాలా ఒక యాభై కోట్ల టర్నోవర్ వరకు కూడా వెళ్ళింది. తర్వాత అనేక సంస్థల్లో వెల్త్ మేనేజ్మెంట్ అన్నారు మీరు. వెల్త్ మేనేజ్మెంట్ అంటే mutual funds, stock broking, chit fund, finance, అనేక రంగాల్లో అసలు నేను చదువుకున్న చదువుకు కానీ, నేను నడిచిన విధానానికి కానీ, నేను సంపాదించినటువంటి పరిస్థితులకు కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేదు.
Sir అవును సార్.
నా ఎదుగుదలకు కారణం నా అవమానాలు, నా ఉన్నతికి కారణం నా అవరోధాలు. ఇవన్నీ వినడానికి చాలా నమ్మశక్యంగా లేకపోయినా కఠోర నిజం, మీ ముందు నీ ముందు నిలిచిన నగ్న సత్యం. మూడు వందల యాభై రూపాయలతో నేను హైదరాబాద్కు వచ్చాను nineteen ninety May fourth.
Nineteen నైంటీలో sir.
Nineteen ninety May fourth. ఈ రోజున మూడు లక్షల రూపాయలు నేను ప్రాపర్టీ ట్యాక్స్ కడతాను ఈ రోజున.
ఈ రోజున సార్.
సో దానికి కారణం అనేక సంస్థల్లో చాలా చిన్న ఏజెంట్గా, డైరెక్టర్గా అనేక సంస్థల్లో పనిచేసినప్పుడు నేను స్టార్టింగ్ నేను హైదరాబాద్కు వచ్చినప్పుడు అనేక అవమానాలు పడ్డాను. చాలా దగ్గర బంధువులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు. నేను దాన్ని కసిగా తీసుకున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే పెట్టుబడి అనగానే డబ్బు సంపాదించాలని అంటే మీరు మీరు బాగా బాగానే క్వశ్చన్ చేశారు, డబ్బు ఎలా సంపాదించాలి, రూపాయిని ఎలా డెవలప్ చేయాలి.
అదే సార్. సార్ మన మెయిన్ కాజ్ సార్ అది అసలు ఇంకా.
అయితే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి,
సార్
అవకాశాలని మనకి అనునిత్యం మనకు అవకాశాలు ఉంటాయండి. మీకు ఉదాహరణకు నేను మూడు వందల యాభై రూపాయలు నేను సుచిత్ర ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీలో జాబ్ చేశాను సార్.
అంటే అదే సార్.
జాబ్ చేస్తున్న టైంలో నేను సైకిల్ కూడా లేదు. అలాంటి టైంలో ఆ సంస్థలో నైన్టీన్ నైంటీలో ఒకటే ఒక మారుతి కారు ఎండీ వేసుకొచ్చేవాడు. ఒక ఎనిమిదో పదో స్కూటర్లు కనిపించాయి, ఒక వంద సైకిళ్ళు కనిపించాయి, ఒక మూడు వందల మంది ఎంప్లాయీస్ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు విలేజ్ జీడిమెట్ల నుంచి. ఆ మూడు వందల మందిలో నేను కూడా ఒకడిని. నాకు కనిపించింది ఆ రోజున కారు.
హ్మ్. సైకిల్ కూడా కాదు.
ఆహా! కారు కనబడింది.
హ్మ్.
తర్వాత తిరగడానికి సైకిల్ కూడా లేదు. సో స్కూటర్ కొనుక్కుంటే ఎలా ఉంటుంది? ఒక ఆలోచన, ఒక కోరిక.
హ్మ్.
ఏ మనిషి ఎదుగుదలకైనా ఒక బలీయమైనటువంటి కోరిక కావాలి.
ఉన్న పరిస్థితి పరిస్థితులను మరి ఉన్న మనం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి హ్మ్.
బర్నింగ్ డిజైర్ అంటారు. బర్నింగ్ డిజైర్ కావాలి. దానికి కావాల్సింది, నా రూమ్మేట్ కూడా ఫస్ట్ రూమ్మేట్ ఇంజనీర్ అండి,
హుహు.
శర్మ గారని.
హుహుహు.
సో అలాంటి టైంలో కూడా నాకు ఒకే ఒక కోరిక, డబ్బు బలంగా సంపాదించాలి, నేను ఒక స్కూటర్ కొనుక్కోవాలనే ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఆ టైంలో ఒకటి జనచైతన్య యాడ్ కనబడిందండి. పేపర్లో చిన్న యాడ్ కనబడింది.
హుహుహు.
ఏజెంట్స్ కావాలి,
ఓకే.
చీఫ్ ఏజెంటు, ఆర్గనైజరు ఏవో వచ్చాయి. దాని తర్వాత నాకు ఏఆర్ఎంలో జాబ్ వచ్చింది. ఉద్యోగం చేస్తున్న టైంలో ఇంటర్వ్యూకి వెళ్ళాను.
హుహు.
ఏది జనచైతన్య రియల్ ఎస్టేట్ అనే కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాను ముషారాంబాగ్లో.
హ్మ్. ఆహాహా!
ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆయన ఒక క్వశ్చన్ చేశాడు. నేను ఏజెంట్గా అప్లై చేశాను.
హ్మ్. హ్మ్.
ఏజెంట్గా అప్లై చేస్తే మీరు ఏం చేస్తూ ఉంటారంటే, నేను ఏఆర్ఎం కంపెనీలో చేస్తానంటే మీకు ఎంతమంది తెలుసు అన్నాడు.
హ్మ్.
ఆ కంపెనీలో మూడు వందల మంది ఉన్నారు, నాకు మూడు వందల మంది తెలుసు అన్న. మూడు వందల మంది తెలుసా? మూడు వందల మంది తెలిస్తే నువ్వు ఏజెంట్గా అప్లై చేసావంటే, ఏమో సార్ మీరు ఏజెంట్ అని అన్నారు, ఏజెంట్ అప్లై చేశారు. మీరు సేల్స్ ఆఫీసర్, మీరు సేల్స్ ఆఫీసర్గా అపాయింట్ చేయండి అని గురవయ్య గౌడ్ అని ఒక ఆయన మార్కెటింగ్ మేనేజర్ ఉంటే ఆయన చెప్పాడు.
హ్మ్. ఆహా!
ఇదేంటి చీఫ్ ఏజెంట్ ఏజెంట్గా అప్లై చేస్తే సేల్స్ ఆఫీసర్ అంటున్నాడు, మీరు అడగగానే కాదనకుండా మీ మాట వినేవాళ్ళు ఎంతమంది ఉంటారు?
హ్మ్.
ఓ పది మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి పది మంది పేర్లు చెప్పారు.
ఓకే.
ఓకే రైట్, మీరు సేల్స్ ఆఫీసరు, వాళ్ళందరినీ మీరు ఏజెంట్లు చేసుకోండి
హ్మ్.
అని చెప్పాడు. సరే పలానా రోజున ఒక మీటింగ్కి రండి అన్నాడు.
ఆహా!
సిద్ధార్థ హోటల్ నాంపల్లి, అంటే నా లైఫ్ కెరీర్కి అది ఫస్ట్ మెట్ అండి,
మొదటి మెట్టు. హ్మ్.
మొదటి మెట్టు. ఆ రోజు లీవ్ పెట్టి నేను మీటింగ్కి వెళ్ళాను.
హుహు.
ఆయన స్పీచ్ నన్ను ఇన్స్పైర్ చేసింది.
Okay sir.
చాలా అద్భుతమైన స్పీచ్. ఆ స్పీచ్ నన్ను ఇన్స్పైర్ చేసింది. ఎంత ఇన్స్పైర్ చేసింది అంటే, ఆయన పెరిగిన విధానం కానీ, ఆయన ద్వారా పెరిగిన వ్యక్తులు, సంస్థలు నడిపించిన నడుస్తున్నటువంటి సంస్థలు కానీ, ఆయన చెప్పిన మాటలు ప్రతి మాట నన్ను ఇన్స్పైర్ చేసింది.
హుహు. హ్మ్.
ఇన్స్పైర్ చేసినప్పుడు నేను చాలా ఆలోచించాను, ఇది చేయాలి. మొదలుపెట్టాను.
హ్మ్.
ఎలా మొదలు పెట్టాలి క్వశ్చన్. పెట్టుబడి లేదు, పెట్టుబడి లేని వ్యాపారం, నా దగ్గర డబ్బులు లేవు, కానీ బిజినెస్ చేయాలి.
హ్మ్.
కోరిక చూస్తే కా ఒక స్కూటర్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, డెవలప్ కావాలి. కోరికలు అయితే బలీయంగా ఉన్నాయి, కష్టపడే గుణం ఉంది, ఆపర్చునిటీ ఎదురుగా ఉంది, అవకాశాలు లేవు.
అవును. హ్మ్. హ్మ్.
ఏం అవకాశాలు లేవు? వ్యాపారం చేయడానికి కావాల్సిన అవకాశాలు లేవు.
హ్మ్.
నాకున్న మూడు వందల మందిని అడిగాను, ఎవరా బాబు ప్లాట్ తీసుకుంటావా, ప్లాట్ తీసుకుంటావా, ప్లాట్ తీసుకుంటావా. మాకు ఎవడు నాకు ముందుకు రాలా.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆలోచించాను. అప్పుడు ఒక మెస్సు మెస్లో భోజనం చేసేవాడిని. ఆ మెస్ ఓనర్ నా ఫస్ట్ కస్టమర్.
వావ్!
హ్మ్.
నా రెండో కస్టమర్ ఎవరంటే, నేను ఎవ్రీడే ఎవ్రీ మంత్ కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళేవాడిని కదా, ఆ మంగళ షాప్ అతను నాకు సెకండ్ కస్టమరు, ఏజెంట్ కూడా.
హుహు. ఓకే.
మూడో కస్టమర్ ఎవరంటే బట్టలు ఐరన్ చేసేవాడిని కదా, వాళ్ళు వాడు మూడో కస్టమర్.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా తర్వాత నాలుగో కస్టమర్గా మా ఇంటి ఓనర్, మా ఇంటి ఓనర్ నాలుగో కస్టమర్.
హుహు. హ్మ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, చాలామందికి నాకెవరూ తెలియదు, ఏమీ తెలియదు, మనం రోజు మాట్లాడతాం.
సార్.
దీని తర్వాత టీం బిల్డ్ చేసేటప్పుడు కొన్ని ఆలోచనలు వచ్చాయి.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నారు, నువ్వు ఒక్కడో నీ నీ సర్కిల్ అయిపోయింది, మరి నెక్స్ట్ నువ్వు ఎలా బిజినెస్ చేస్తావు,
హ్మ్.
నువ్వు ఎలా బిజినెస్ చేస్తావేంటి సార్, సర్కిల్ అయిపోయింది, ఇంకెక్కడెక్కడ నేను డోర్ టు డోర్ పాంప్లెట్లు వేయాలా లేకపోతే ఏం చేయాలని అంటే, నువ్వు కొత్తగా ఆలోచించు అన్నాడు.
హ్మ్.
బస్ పాస్ తీసుకునేవాడిని,
హుహు.
కంప్లీట్ బస్ పాస్ తీసుకొని ఆ బ్రోచర్ ఇలా పట్టుకొని బస్సులో కూర్చునేవాడిని సార్. ఇలా పట్టుకొని బ్రోచర్ కూర్చుంటే ఇప్పుడు బెల్లం ఉన్న చోటకి చీమలు వస్తాయి.
హ్మ్. అవును.
ఇన్ని రోజులు నేను చేసిన పని ఏంటి, వాడికి అవసరం ఉందా లేదా నేను వెళ్ళి అడిగేవాడిని.
అవును. మీరు
చులకనగా ఉండేదో లేకపోతే వాడికి అవసరం లేదో మనకు తెలియదు.
హ్మ్.
కానీ నేను ఇలా బ్రోచర్ పట్టుకొని, నాకు నేను చదివిన బ్రోచరే, నాకు తెలిసిన వెంచరే అయినా సరే ఇలా బ్రో బస్సులో ఆ బస్సు ఎక్కడికి వెళ్తుందో నాకు సంబంధం లేదు, బస్సులో కూర్చునేవాడిని, ఇలా పట్టుకునేవాడిని.
ఓకే.
అప్పుడు ఏంటండి అనేవారు, అదేదో విజయవాడ హైవేలో ప్లాట్లండి.
హ్మ్.
ఏంటి సార్ అంటే, అదే విజయవాడ హైవేలో ప్లాట్లండి. వాడు ఎక్కడ దిగుతాడో చూసి నేను అక్కడే దిగిపోయేవాడిని. అడిగాడుగా
<laughs> మళ్ళీ తర్వాత దాని గురించి చెప్పాలి. <laughs>
అడిగాడుగా దిగిపోయి, చెప్పు బాబు, లే లేదండి, సరే అండి, మీరు ఎక్కడ ఉంటారు? నేను నేను పలానా చోట ఉంటాను సార్. మా ఇంటికి రండి సార్. వెళ్ళేవాడిని, కాఫీ తాగేవాడిని, కూర్చోండి, ఇదేం పలానా చోట, మీరు ఎట్లా సార్ అంటే వెహికల్ నేను అరేంజ్ చేస్తాను.
హ్మ్.
అడ్రస్ తీసుకోవడం, మళ్ళీ ఇంకో బస్సు ఎక్కడం, మళ్ళీ ఇలాగే పట్టుకోవడం.
హ్మ్.
ఆ రకంగా నలభై ప్లాట్లు బుక్ చేశాను.
Super sir.
నలభై ప్లాట్లు బుక్ చేశాను.
ఆ!
దాని తర్వాత జనచైతన్య తర్వాత వేరే కంపెనీల్లో జనరల్ మేనేజర్గా చేశాను, డైరెక్టర్గా చేశాను.
హుహు.
చేసినప్పుడు ఇవన్నీ చెప్తే ఒక పెద్ద చరిత్ర. కానీ నేను ఆ రోజుల్లోనే టూ థౌజండ్ టూ థౌజండ్ టూ థౌజండ్లో టూ థౌజండ్ ఇయర్స్లో మారుతి ఎయిట్ హండ్రెడ్ లక్ష ఎనభై ఐదు వేలు అండి, ఫైవ్ గేర్ మారుతి ఎయిట్ హండ్రెడ్.
అవును.
నేను నెలకి లక్ష రూపాయలు నేను ఆ రోజుల్లో సంపాదించినా కూడా నేను కారు కొనలేదు, ట్రావెల్ కారులోనే తిరిగేవాడిని.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అన్నారు డబ్బు సంపాదించినా దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, ఎలా మదుపు చేసుకోవాలి, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు. నా కింద ఉన్న టీం ఎనిమిది మందికి కార్లు ఇప్పించాను.
అదే సార్.
నేను కొనలే.
మీరు తీసుకోలేదు.
నేను ట్రావెల్ కార్లే బుక్ చేసేవాడిని. ట్రావెల్ కార్ బుక్ చేసి మా ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఎయిట్ అవర్స్ ఎయిటీ కిలోమీటర్స్ ఉండేది. మాకు ఫోర్ ఫైవ్ అవర్స్లో సైడ్ ట్రిప్ అయిపోయేది. ఇంకా త్రీ అవర్స్ మిగిలేదు. ఆ త్రీ అవర్స్ వృధాగా పోకుండా నేను ఫ్యామిలీని తీసుకొని ఆ త్రీ అవర్స్ వాడేవాడిని.
ఓకే.
పెట్రోల్ నాది కాదు, కారు నాది కాదు, పార్ట్స్ పోతే నాకు సంబంధం లేదు,
<laughs> మెయింటెనెన్స్ అవసరం లేదు,
మెయింటెనెన్స్ సంబంధం లేదు, కారు ఎక్కడో ఆగిపోయింది మెకానిక్ రావాలనే బాధ లేదు, సో డ్రైవర్ మాకు సంబంధం లేదు, ఆలోచనే లేదు.
లేదు, డ్రైవర్కి శాలరీ అవసరం లేదు, <laughs>
సో అట్లా కొన్ని ఇవాళ నేను ఒక ఫార్చునర్ మెయింటైన్ చేస్తున్నాను, ఓ పుంటో మెయింటైన్ చేస్తున్నాను, ఒక రెండు మూడు కార్లు మెయింటైన్ చేస్తూ కూడా ఇవాళ హ్యాపీగా ఒక రెండు మూడు లక్షల రెంట్లు వచ్చే విధంగా నేను సంపాదించుకొని హ్యాపీగా ఉన్నానంటే, కపిల్లో కూడా బిజినెస్ చేస్తాను. కపిల్లో బిజినెస్ ప్రమోటర్గా ఉన్నాను, శ్రీరామ్లో బిజినెస్ ప్రమోటర్గా ఉండేవాడిని.
ఓకే. ఆహాహా!
సో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే నా అనుభవం పది మందికి ఉపయోగపడుతుందని మీ ఆలోచనకి నేను ఖచ్చితంగా ఆ బిజినెస్ సీక్రెట్లు పది మందికి ఉపయోగపడతాయంటే డెఫినెట్గా అది చేద్దాం.
అదే సార్. ఖచ్చితంగా సార్. మా మా ప్రయత్నం అదే సార్. మీ అనుభవం మీ అనుభవం ఏ విధంగా సంపాదించుకోవాలి, మీరు పడ్డ కష్టాలు, దాని నుంచి వచ్చిన ఫలితాలు ఏ విధంగా మీరు అనుభవించాలి అనే విషయాన్ని మాకు ఇప్పుడు మీ ద్వారా మాకు తెలియజేయండి సార్. ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు మాకు అందించాలి సార్.
తప్పు.
Okay right. ఈ విషయాలన్నీ కూడా మీరు మరో వీడియోలో తెలుసుకుందరు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.